ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్భక్తులారా, కార్తిక పురాణం ఏడవ రోజులోకి ప్రవేశించాం. సప్తమి తిథి, సప్తమి తిథికి అధిపతి సూర్య భగవానుడు కాబట్టి ఈరోజు ఓం భాస్కరాయ నమః అనేటువంటి నామాన్ని పఠించడం, ఆదిత్య హృదయం పఠించడం, సూర్య భగవానుడి అష్టోత్తర శతనామాలు పఠించడం చాలా మంచిది అని చెప్పబడుతోంది. అలాగే తిథికి దేవతగా అమ్మవారి యొక్క స్వరూపము శివదూతి అనేటువంటి దేవత ఉంటుంది ఈరోజు. ఓం శివదూతి నమః, ఓం శివదూతి నమః అని పఠించుకోవడం చాలా మంచిది. అలాగే ఈరోజు పట్టు బట్టలు, గోధుమలు దానంగా సమర్పిస్తే మంచిది. గోధుమతో చేసినటువంటి ఏదైనా ప్రసాదాన్ని, చపాతీ కానీ, గోధుమ నూకతో చేసిన ప్రసాదమును కానీ, గోధుమ పిండితో చేసిన హల్వా వంటివి కానీ, గోధుమ పిండి అప్పములకు తయారు చేసి కానీ నివేదనగా చేస్తే చాలా పెడితే చాలా మంచిది అని చెప్పబడుతోంది. మరి ఈరోజు కార్తీక పురాణంలోకి ప్రవేశిద్దాం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి కార్తీక వైభవాన్ని ఎంతో చక్కగా వివరిస్తున్నాడు. అందులో భాగంగా జనక మహారాజు అడిగిన మరొక ప్రశ్నకు వశిష్ఠ మహర్షి, ఓ జనక మహారాజా, ఈ మాసము శివకేశవ ప్రీతికరమైన మాసముగా భావించాలి అంటారు. అంటే శివకేశవులు అంటే కేశవ అంటే విష్ణుమూర్తి, శివుడు అంటే మీకు తెలిసిందే. అందువల్ల శివుడిని కేశవుడిని అంటే నారాయణ పూజ చేయాలి, శివ పూజ చేయాలి. శివ కేశవ మూర్తి అంటారు. అసలు ఒక భావన ఏమిటంటే శివుడి యొక్క అర్ధనారీశ్వర తత్వం కూడా మనం వింటాం కదా, సగం అమ్మవారు సగం శివుడు అని. కానీ శివకేశవమూర్తి తత్వం అనే ఒక తత్వం ఉంది. అందులో సగం శివుడు సగం విష్ణువు అంటారు. మీకు ఇవ్వబడినటువంటి ఫోటో కూడా అదే ఉంది, శివకేశవమూర్తిగా ఉన్నారు, సగం విష్ణువు సగం శివుడుగా ఉన్నారు. అంటే ఈ శివుడికి కేశవుడికి భేదం ఎంచకూడదు, ఎవరు గొప్ప ఎవరు తక్కువ అనే భావనే రాకూడదు. ఈ కొన్ని కొన్ని స్వరూపములు భగవత్ స్వరూపములవంతే. విష్ణు స్వరూపము, శివస్వరూపము, బ్రహ్మస్వరూపము అంతా ఒకటే. అందువల్ల శివాలయము విష్ణాలయము రెండు కార్తీక మాసములో దర్శనీయమైనటువంటి పవిత్రమైన ప్రదేశాలుగా భావించాలి. విష్ణు స్మరణ చేయాలి, శివస్మరణ చేయాలి. అదే శివకేశవ తత్వము అని. అందువల్ల ఈ మాసములో విష్ణువుని సహస్ర కమలములతో పూజించినటువంటి వారి ఇంట లక్ష్మీదేవి స్థిరముగా ఉంటుంది అంటున్నారు. సహస్ర కమలములు వెయ్యి కలవ పువ్వులతోటి పూజిస్తే కార్తీక మాసంలో విష్ణు సహస్రనామం చదువుతూ కానీ విష్ణునామాలు చదువుతూ కానీ పూజ చేసినట్లయితే లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుందిట. తులసీ దళములతో కానీ బిల్వములతో కానీ సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యం కలుగుతుంది. అయ్యో వెల్ వెయ్యి కలవలు మాకు దొరకడం కష్టమండి అనుకోవచ్చు. మరొక మార్గం కూడా చెప్తున్నారు. వెయ్యి తులసీ దళాలతో కానీ వెయ్యి బిల్వపత్రములతో కానీ అంటే మారేడు దళములతో కానీ వెయ్యి నామాలు చదువుతూ సహస్రనామ పూజ చేస్తే చాలా విశేషమైన ఫలితం లభిస్తుంది. ఓం శివకేశవమూర్తయే నమః అనే నామం కూడా చేస్తూ నూట ఎనిమిది సార్లు అష్టోత్తర శతనామ పూజ చేసుకున్నా మంచిది. ఏకకాలంలో శివుణ్ణి కేశవుని ఓం శివకేశవమూర్తయే నమః, ఓం శివకేశవమూర్తయే నమః, దామోదరాయ నమః. దామోదరుడు అంటే భక్తికి వసుడయ్యేటువంటి వాడు. విష్ణువా శివుడా ఇంకోటా అనే నామంగా భక్తికి వసుడయ్యేటువంటి భగవంతుడు అని. అని వాళ్ళ భక్తితో ఉన్నటువంటి వాళ్ళందరికీ దామోదరుని అనుగ్రహం ఉంటుంది. కాబట్టి ఓం శివకేశవమూర్తయే నమః అనేటువంటి నామముతో ఆ అష్టోత్తర పూజ చేసుకున్నా మంచిదే. లేదా చక్కగా శివుడికి విష్ణువుకి ఏకకాలంలో పూజ చేయడం. చక్కగా ఒక శివలింగము ప్రక్కన రామ్ ఏదో రాముల వారిదో నరసింహస్వామిదో విష్ణు స్వరూపం పెట్టుకుని ఏకకాలంలో పూజ చేయొచ్చు. ఫోటోలైనా పెట్టుకుని చేయొచ్చు. అన్నవరం క్షేత్రం వెళ్ళారనుకోండి, అది శివకేశవ క్షేత్రం. అలాగా శివకేశవ క్షేత్రాలు కొన్ని ఉంటూ ఉంటాయి. ఆ రెండు దర్శనం చేసుకున్నా కూడా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అంటే శివకేశవ అర్చన చెయ్యాలి అని చెప్పబడుతోంది. అలాగే సాలగ్రామం అని ఉంటుంది. ఆ సాలగ్రామముకు పూజ చేసి భక్తితో పూజించి ఉసిరి చెట్టు కింద కనుక సాలగ్రామ పూజ చేసినట్లయితే దాని ఫలితం అంతా ఇంతా కాదు అని చెప్పబడుతోంది. అలాగే బ్రాహ్మణులను ఆహ్వానించి ఉసిరి చెట్టు కింద వారికి ఆహారమును పెట్టి స్వయం పాకమునివ్వడం కానీ భోజనం పెట్టడం కానీ చేసి తాను కూడా భుజించినచో సర్వపాపములు పోవును అని చెప్పబడుతోంది. అలాగే కార్తీక స్నానములు దీపారాధన చేయలేనటువంటి వారు గుడికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసిన వారి పాపములు నశిస్తాయి అని చెప్పబడుతోంది. అంటే నడవలేకపోతున్నారు, మోకాలు నొప్పులుగా ఉన్నారు, నదీ స్నానం చేయలేకపోతున్నారు, ఏదో ఆరోగ్య ఇబ్బందులు ఉన్నాయి, లేకపోతే చాలా దూరంగా ఉంది, నది లేదు, అలాగ నదీ స్నానములు అవి చేయలేకపోతున్నారు, దీపారాధనలు పెట్టలేకపోతున్నారు. అటువంటి వారు సాష్టాంగ నమస్కారం చేస్తే పాపములు పోతాయి అని చెప్పబడుతోంది. సంపత్తి గలవారు శివకేశవుల ఆలయములకు వెళ్ళి భక్తితో దేవతార్చన హోమాదులు దాన ధర్మములు చేసించో అశ్వమేధము చేసినంత ఫలము దక్కుతుంది. కాస్త శక్తి కలిగినటువంటి వారు ఆలయాలకు వెళ్ళి చక్కగా శివకేశవులు ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి దేవతార్చన చేయించిన, హోమములు చేయించిన అవన్నీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి అని చెప్పబడుతోంది. అసలు శివాలయంలో కానీ వైష్ణాలయంలో కానీ రెండు చోట్ల కానీ ఒక జెండా ప్రతిష్ఠించినట్లయితే ఆ పైన అసలు యమకింకర్లు వాళ్ళ దగ్గరికి రావడానికి భయపడతారు. జెండా ప్రతిష్ఠ చేయమంటారు. ఒక జెండాని ప్రతిష్ఠించాలి. అంటే ఓం అని కానీ, ఆంజనేయ స్వామి ఉన్నది కానీ, శివుడిది కానీ, విష్ణువు కానీ పటం ఉండే కాషాయ రంగులో ఉన్నటువంటి జెండా ఉంటుంది చూసారా, అలా జెండాను ప్రతిష్ఠించినతో వారి పాపములన్నీ ఎగిరిపోతాయి అని చెప్పబడుతోంది. అలాగే ఇంకా ఏం చెప్పబడుతోంది, కార్తీక మాసంలో తులసి కోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంకు చక్ర ఆకారములు గల ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యం నువ్వులు ధాన్యము పోసి దానిపై ప్రమిదను ఉంచి నిండా నువ్వుల నూనె పోసి ఒత్తి వేసి వెలిగిస్తే మహాఫలం చెప్పారు. అంటే ఆవు పేడతో తప్పనిసరిగా అలికి తులసి కోట వద్ద శంకు చక్రముల బొమ్మలు వేసుకుని ఆ శంకు చక్రముల బొమ్మలు వేసిన తర్వాత కొద్దిగా నువ్వులు వేసి కొద్దిగా ధాన్యం వేసి దాని మీద ప్రమిదలు పెట్టి ఆ ప్రమిదలో నువ్వుల నూనెతో దీపం వెలిగించినట్లయితే ఒక గాలికి ఎలాగా అన్నీ ఎగిరిపోతాయో, మట్టి అది లేచి ఎగిరిపోతుందో అలాగ పాపములన్నీ కూడా ఎగిరిపోతాయట మొత్తం అంతా కూడాను. ఈ దీపము రాత్రింబవళ్ళు ఆరకుండా చూసినట్లయితే, ఒకవేళ ఎవరైనా కాస్త ఒక ఒక రాత్రి పగలు ఆరకుండా ఏమైనా ఏర్పాటు చేసుకుని ఎక్కువ రోజులు ఉంచితే ఇంకా మంచిది. లేదా ఒక రోజు కానీ ఒక గంట కానీ ఒక పూట కానీ ఉండేటట్టు చూసుకున్నా చాలా మంచిది అని చెప్పబడుతుంది. దీన్ని నందాదీపము అంటారు. అలాగే కార్తీక పురాణమును ఉసిరి చెట్టు కింద కూర్చుని విన్నా ఒక్కరోజైనా సరే, ఉసిరి చెట్టు కింద కూర్చుని చదివినా చాలా విశేషమైన ఫలితము అని చెప్పబడుతోంది. అలాగే శివాలయంలో శివుడికి జిల్లేడు పూలతో అర్చన చేస్తే చాలా మంచిది. ఎప్పుడైనా జిల్లేడు పూలు దొరికితే అవి పట్టుకెళ్ళి శివాలయంలో ఇవ్వండి, అర్చన చేస్తారు. లేదా శివుడి ఫోటో దగ్గరైనా అక్కడక్కడ చెట్టు కింద అక్కడ శివలింగాలు అవి ఉంటాయి, చక్కగా మీరు శివలింగాలకి జిల్లేడు పూలతో అర్చన చేస్తే చాలా మంచిది అని చెప్పబడుతోంది. తులసీ దళములతో పూజ కూడా ఈ కార్తీక మాసంలో చాలా విశేషమైనటువంటిది. అసలు ధనము కలిగినటువంటి వాడు, శక్తి కలిగినటువంటి వాడు ఈ ఈ మాసములో తప్పనిసరిగా తులసీ దళాలతో పూజ చేసినట్లయితే చాలా మంచి ఫలితాన్ని పొందుతాడు. ప్రసాదములు అవి ఏర్పాటు చేసి పూజ చేసి అందరికీ ప్రసాదం నివేదన చేసిన ప్రసాదాన్ని పంచినట్లయితే చాలా బాగుంటుంది. అలా ఏమీ చేయకుండా కార్తీక మాసాన్ని పట్టించుకోకుండా ఉన్న మానవుడు మరుజన్మలో కుక్కగా పుడతాడు. తిండి దొరకక ఇంటింటికి తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచ స్థితిలో జీవించవలసి వస్తుంది. కాబట్టి ఓ జనక మహారాజా, కార్తీక మాసము నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారమైనా చేసి శివకేశవుల్ని పూజించాలి. ఏదైనా సోమవారం నాడైనా శివకేశవుల్ని పూజిస్తే మాసమంతా పూజ చేసిన ఫలము కలుగుతుంది. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతాన్ని ఆచరించు, శివకేశవుల ఆరాధన మర్చిపోకు అని చెప్పడం జరిగింది. అందువల్ల శివ అష్టోత్తరము, విష్ణు అష్టోత్తరము రెండు ఏ దేవాలయానికి వెళ్ళినా చదవండి కార్తీక మాసంలో. అన్ని చదవలేమండి అష్టోత్తరం, నూట ఎనిమిది నామాలు రెండు నామాలు అనుకుంటారా? రెండు పేర్లు కాసేపైనా చదవండి. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ అని విష్ణునామం, మరలా ఓం నమ శివాయ నమో నారాయణాయ, లేకపోతే శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓం నమ శివాయ. అది శివకేశవ మంత్రం, అది చక్కటి మంత్రం. అటు రామ మంత్రము అద్భుతమైనటువంటిది, శివ మంత్రము అద్భుతమైన. శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓం నమ శివాయ అన్నప్పుడు శ్రీరామ శ్రీరామ అన్నప్పుడు అలా రాముల వారు కనపడాలి మనసులో. నమశివాయ అన్నప్పుడు అలా శివుడు కనపడాలి. అలాగే అర్చన, రకరకాల పువ్వులు అవి దొరికితే ఆహా అర్చన చేస్తాం కదా, ఈ పువ్వులతో ఒక నామం చెప్తూ పువ్వు దేవుడికి సమర్పిస్తాం కదా అని దేవుడికి పూలమాలలు వేయడం వంటివన్నీ చేసుకుంటూ శివకేశవుల యొక్క ఆరాధన చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితం. చాలామంది కార్తీక మాసం కదా అని విష్ణాలయాలకు వెళ్ళరు, శివాలయమే గొప్పది అనే భావనలో ఉంటారు. అది గొప్పదే, కానీ ఇది కూడా ఉపయోగించుకోవాలి. అందువల్ల శివకేశవ ఆరాధన ఎవరైతే చేస్తారో కార్తీక మాసంలో వాళ్ళకి ఎక్కువ ఫలితము లభిస్తుంది అని చెప్పబడుతుంది. మరి రేపటి రోజు భాగంలో మరొక కార్యక్రమంలో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.